Audio Jungle.
Mudigonda Veerabhadraiah గారు పాఠం చెప్తూ ఉన్నారు. అంతకు ముందు రోజు సినిమా థియేటర్లో ఆ శోభన్ బాబు గారు హీరోగా ఉన్న సినిమా నేను చూశాను. అందులో ఒక పాట రాసినటువంటి కవి రాసిన పాట ఉంది. ఆ పాటలో ఒక చరణంలో పూతరేకుల లేత సొగసుని, పూతరేకుల లేత సొగసుని తీపి ఒగరు వయసులో ఉందో తీపి వయసులో ఉందని చరణం ఉంది. ఈ పూతరేకులు ఏమిటి నాకు అర్థం కాలేదు. ఆ రోజుల్లో సినిమా పాటల పుస్తకాలు దొరికేవి థియేటర్ల బయట. ఈ ఉచ్చారణ దోషమా లేకపోతే రాత దోషమా కనుక్కుందామని చెప్పి సినిమా పాటల పుస్తకాన్ని నేను కొనుక్కున్నాను. అందులో కూడా పూతరేకుల తీయదనమని ఉంది. నెక్స్ట్ డే క్లాస్కి వెళ్ళినప్పుడు నేను గురువుగారిని అడిగినాను, సార్ ఇట్లా ఉంది అని అడిగితే, ఏమరా పూతరేకులు ఏమో పూలరేకులే అనుకో అన్నారు. లేదు సార్, పూలరేకులు అయితే కవి పూలరేకులనే రాసేవాడు, సులభంగా రాయవచ్చును, మాత్ర ఛందస్సు అన్ని పడతాయి, కానీ వారు ఎందుకో ఇట్లా రాసినారు, ఇది కావాలని అడిగినాను. అడిగితే మా గురువుగారు మళ్ళీ చెప్పరాని వారు రాసుకొని, నేను తెప్పిస్తాలేరా దీనికి నీ నీ సందేహానికి సమాధానం తెప్పిస్తా అని చెప్పారు. ఎంత ఇంట్రెస్ట్ అంటే విజయవాడలో ఉండేటువంటి వారి ఒక మిత్రునికి వారు స్వయంగా లేఖ రాసినారు. మా శిష్యకోటిలో ఒకరికి ఇట్లాంటి అనుమానం వచ్చింది, ఇది ఏమిటి మీకేమైనా తెలుసా అని చెప్పి రాసినారు. విజయవాడలో ఉన్నటువంటి ఆ లెక్చరర్ గారు మళ్ళీ మా ముదిగొండ వీరభద్రయ్య గారికి లేఖ రాసినారు. నిక్కచ్చిగా మీ శిష్యకోటికి వచ్చినటువంటి సందేహం కరెక్టే, అది సరి అయినటువంటిదే. ఎందుకంటే పూతరేకులు అనేది ఒక స్వీట్ పేరు, ఒక తీపి పేరు, ఒక తీయని పదార్థం పేరు. అది ఇప్పటికిప్పుడు మీ తెలంగాణ ప్రాంతంలో లేదు. నేను చెప్తుండే ఈ మాట పంతొమ్మిది వందల డెబ్బై రెండు ఆ ప్రాంతాల్లో. అప్పటికి పూతరేకులు ఇంకా తెలంగాణకు రాలే, హైదరాబాద్కు రాలే. ఇప్పుడు హైదరాబాద్లో మనకు ఏ మిఠాయి దుకాణానికి వెళ్ళినా దొరుకుతుంది, కానీ ఆ రోజుల్లో ఉండేది కాదు. కాబట్టి ఆ ప్రాంతానికి చెందినటువంటి ఆ సినీ కవి దాన్ని ప్రతీకగా తీసుకొని రాసినారు. ఇది ఒక తీయటి పదార్థం, ఒక స్వీట్ పేరు అని చెప్పి వారు ఉత్తరం రాసినారు. మా లెక్చరర్ గారు నన్ను పిలుచుకొని కౌగులించుకొని అభినందించి, ఒరే నాకు కూడా తెలియని ఈ విషయం నీ వల్ల తెలిసింది, ఈ విధంగా ఉండాలని అని చెప్పి వెన్ను తట్టినారు, అభినందించినారు. ముదిగొండ వీరభద్రయ్య గారికి మీరు అందరు చప్పట్లు కొట్టాలని నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే అటువంటి స్ఫూర్తి ఉన్న గురువులు, అటువంటి కష్టం చేసే గురువులు, ఈ భాషను రంజింపజేయాలనే గురువులు, ఈ భాష పటుత్వాన్ని పెంచాలనే తపన ఉండేటువంటి తెలుగు భాషావేత్తలు ఉన్నారు కాబట్టే ఇటువంటి అద్భుతాలు జరిగినాయి, ఇటువంటి గొప్పతనం ఆపాదించబడ్డది మన భాషకు, మన సాహిత్యానికి. ఈ కృషి ఇప్పుడు కూడా జరగాలని నేను కోరుతా ఉన్నాను. ఈ కృషి కొనసాగాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.